లీవ్ పెట్టిందా? లీవ్ లెటర్ ఇస్తారా? లీవ్ లెటర్ ఏయ్, తీసుకురావా సమాజం కాదు. నువ్వేం పని చేస్తున్నావు? ఈటీవీ మరి లీవ్ పెట్టాలి కదా. ఇష్టం వచ్చినాడు. మీ మీ ఆఫీస్ ఎంత దరిద్రంగా ఉంది తెలుసా? చేపల మార్కెట్ కన్నా దరిద్రంగా ఉంది. ఎవడు రాడు టైం. ఇష్టం వచ్చినాడు. ఎవడు సూపర్విజన్ లేదేం లేదు. లీవ్ పెట్టకుండా ఎట్లా పోతాడు? ఇప్పుడు పదమూడేళ్ళ నుంచి పని చేస్తున్నారు తెలుసా నీకు? తహసీల్దార్ ఏముంది, ఆయన ఇష్టం ఉంటే చేస్తా, లేకుంటే చేయడు. అంటే గారు, ఇప్పుడు నేను ఈ LINGALA MROOFFICEకి వచ్చిన. ఆయన రోజు పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో వస్తాడు, మూడింటికి వెళ్ళిపోతాడు. వినండి, మూడింటికి వెళ్ళిపోతాడు. కలెక్టర్ సూపర్విజన్ లేదు, మీ సూపర్విజన్ లేదు. ఈడ ఎంపీ వాడు ఆ కంప్యూటర్ ఆపరేటర్ పదమూడు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు. లోకలోడు, వాడు పొలిటికల్ లీడరు. కాబట్టి లీవ్ పెట్టకుండా తెగేసాడు. లేదమ్మా, లేదు, this is your fault and district administration, district collector total ఇది ఫెయిల్డ్. ఏ ఆఫీసులో తహసీల్ ఆఫీసర్లు పదకొండు గంటలకు వస్తలేరు. ఇష్టం వచ్చినట్టు వస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు పోతున్నారు. ఇప్పుడు మీరు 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 మీరు.